ఇది చూసారా, cauliflower అనమాట. ఎంత పెద్ద పువ్వు, చాలా పెద్దగా ఉంది కదా. ఇప్పుడు ఇది నేను కర్రీ చేస్తాను. ఇందులో సగం చేస్తాను, బట్ సగం కూడా ఎక్కువే చూసి చేస్తా. దానికోసమే వేడి నీళ్ళు పెట్టాను. కొంచెం కల్లుప్పు, కొంచెం అంత పసుపు, కొంచెం ఆయిల్ వేసి మరగనిచ్చేద్దాం. కొంచెం చాలా ముక్కలు అయినాయి. అల్లం, చిన్నుల్లిపాయి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ చేస్తున్నాను కాలీఫ్లవర్లోకి అనమాట. కొత్తిమీర కూడా వేసి పేస్ట్ చేస్తున్నాను. ఆయిల్ వేస్తున్నాను. పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసాను. వాటర్ వేసి మసాలా ఉడకనిచ్చేస్తాను. ఇది ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకాలన్నమాట. ముక్కలు వేయకముందే ఉప్పు చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ ముక్కలు వేసాక చితికిపోతాయి, చితికిపోతే బాగుండదు. ధనియాల పొడి చూసారు, ఆయిల్ కొంచెం పైకి వచ్చేసింది. నేను ఇప్పుడైతే cauliflower వేసేస్తాను, ఎందుకంటే ఇది కూడా కొంచెం ఉడికితే మసాలా పట్టాలి కదా. చాలా బాగుంటుంది కూర.
Cauliflower curry, cauliflower masala curry అన్నమాట. కొంచెం మనం మసాలా ఏమి వేయలేదులే. అల్లం, వెల్లుల్లి, ఉల్లిగడ్డ, మిర్చి, ఈ 4 రకాలు. లవంగాలు, చెక్క, యాలకులు ఏం వేయలేదు. అంతే, కొంచెం ఉడకనిచ్చేసేద్దాం. సూపర్గా ఉంది కూర. చూస్తారు అంత గుజ్జుగా వచ్చింది కర్రీ, కానీ ముక్క అస్సలు చితకలేదు. ఇంత పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటే చితకం అనమాట. అదే చిన్న ముక్కలు అయితే చితికిపోతాయి. అయిపోయింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. ఈరోజు మీరేం చేసుకున్నారో చెప్పండి. Thank you.